పెళ్లి తర్వాత సినిమాలకు గుడ్ బై చెప్పేసిన మన టాలీవుడ్ హీరోయిన్స్ ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు ఇదే మొదటిసారి మా వీడియో చూడటం అయితే ఈ వీడియోకు ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Number one reemasen. Reemasen గారు చిత్రం మూవీతో మన టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చి ఫస్ట్ మూవీతోనే తనకంటూ విపరీతమైన క్రేజ్ ని సొంతం చేసుకున్నారు. ఆ తర్వాత మన టాలీవుడ్ లో పలు మూవీస్ లో నటించిన reemasen గారు హీరోయిన్ గా కెరీర్ పీక్స్ లో ఉన్న టైంలోనే శివకరణ్ సింగ్ అనే బిజినెస్ మ్యాన్ ని మ్యారేజ్ చేసుకుని సినిమాలకు పూర్తిగా దూరం అయ్యారు. నెంబర్ టూ gopika గారు. gopika గారు నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమోరీస్ మూవీతో మన టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చారు. ఫస్ట్ మూవీతోనే తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న gopika గారు ఆ తర్వాత మన టాలీవుడ్ లో పలు మూవీస్ లో నటించారు. అయితే gopika గారు హీరోయిన్ గా కొనసాగుతున్న టైంలోనే రెండు వేల ఎనిమిదిలో అజిలే చాకో అనే డాక్టర్ ని మ్యారేజ్ చేసుకుని ఆస్ట్రేలియాలో సెటిల్ అయ్యారు. నెంబర్ త్రీ Sheela గారు. Sheela గారు సీతాకోక చిలుక మూవీతో మన టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చి తక్కువ టైంలోనే తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. Sheela గారు కేవలం తెలుగులోనే కాకుండా తమిళ్, కన్నడ, మలయాళీ మూవీస్ లో కూడా నటించారు. అయితే Sheela గారు రెండు వేల ఇరవైలో సంతోష్ రెడ్డి అనే బిజినెస్ మ్యాన్ ని మ్యారేజ్ చేసుకుని సినిమాలకు పూర్తిగా దూరం అయ్యారు. ఈ వీడియోకు ఒక లైక్ చేసి వీరిలో మీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరో కామెంట్ చేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.